నాడు ఎన్టీఆర్ ఎన్నికల రథం తీస్తే జనాలు తండోపతండాలుగా వచ్చి గెలిపించారు. నేడు జగన్ బస్సు యాత్ర వస్తే అంతకు మించిన జనం నీరాజనం పలుకుతున్నారు. జగన్ ఎక్కడికెళ్లినా మేం సిద్ధం అంటూ ఎండ వేడిమిలోనూ జనాలు వస్తున్నారు. మేమంతా సిద్ధం యాత్రకు అపూర్వ ఆదరణ లభిస్తోంది. సీఎం వైఎస్ జగన్ కు అడుగడుగునా నీరాజనాలు పలుకుతున్నారు. ఎంతలా అంటే అరచేతుల్లో హారతి కర్పూరాలతో స్వాగతాలు పలుకుతున్న దృశ్యాలు వైసీపీ గెలుపుపై అందరిలోనూ నమ్మకాన్ని కలిగిస్తున్నాయి. ఇప్పటిదాకా ఇరవై రెండు రోజుల పాటు రెండు వేల వంద కిలోమీటర్ల బస్సు యాత్రను జగన్ చేశారు. ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు ఈ యాత్ర సాగనుంది. ఇందులో పదహారు సభలు, ఆరు ప్రత్యేక సమావేశాలు, తొమ్మిది భారీ రోడ్ షోలు ఉండనున్నాయి. ఇది మీ ప్రభుత్వం, మీ తమ్ముడి ప్రభుత్వం, మీ సోదరుడి ప్రభుత్వం. గత డెబ్బై ఏళ్లలో ఏ ప్రభుత్వానికి సాధ్యం కానివి ఎన్నో చేసి చూపించాను. నేను చెప్పినవన్నీ నిజం అనిపిస్తే, నేను నిజంగా మీకు మేలు చేశాను అనిపిస్తే నాకు ఓటు వేయండి. లేదు లేదు నేను మీకు ఏమీ చేయలేదనిపిస్తే నాకు ఓటు వేయొద్దు అని చెబుతూ తన ఐదేళ్ల పాలన మీద మార్కులు వేయించుకునేందుకు ప్రజాస్పందన తెలుసుకునే నిమిత్తం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ రోజుతో ముగుస్తోంది. మార్చి ఇరవై ఏడున ఇడుపులపాయలో ప్రారంభమైన బస్సు యాత్ర నేడు టెక్కలిలో ముగిసింది. ఇరవై రెండు రోజుల పాటు రెండు వేల వంద కిలోమీటర్ల మేర జరిగిన ఈ బస్సు యాత్ర ఒక జైత్రయాత్రను తలపించింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను బహిరంగ సభల్లో సీఎం ys jagan ప్రసంగించారు. ఆరు ప్రత్యేక సమావేశాల్లో జగన్ పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఆరు నియోజకవర్గాల్లోని కోట్ల మందికి స్పృశిస్తూ సాగిన ఈ యాత్ర ఒక ఆత్మీయ యాత్రగా మారింది. ఎక్కడికక్కడ మహిళలు, వృద్ధులు, రైతులు, యువత తమ అభిమాన నాయకుడిని చూసేందుకు నిప్పులు గక్కే ఎండను సైతం లెక్క చేయకుండా వేచి ఉన్నారు. ఆయన వెంట ఆ బస్సు వెంట పరుగులు తీసి మరీ సెల్ఫీలు సంపాదించి దాన్ని అపురూపంగా దాచుకున్న యువతి యువకులు ఎంతోమంది. మా అన్నకు కష్టం చెప్పుకుని సాంత్వన పొందాలని భావించి ఆయన్ను కలిసి గోడు వెళ్లబోసుకుని కన్నీళ్లు తుడుచుకుని భరోసాతో అన్నకు బై బై అంటూ సాగనంపిన ఆడబిడ్డలు ఎంతోమంది. మనవడా నువ్వు మళ్లీ రావాలి, మాకందరికీ మంచి చేయాలి అంటూ ఆశీర్వదించి పంపిన అవ్వాతాతల ఆశీర్వాదాలు ఆ బస్సులో మూటలు మూటలుగా పేరుకుపోయాయి. మామయ్య మళ్లీ నువ్వొస్తావుగా అంటూ వేడుకోలు పలికిన పిల్లల చిరునవ్వులు జగన్ మోములో ప్రతిబింబించాయి. ఇలా ఒకటా రెండా ఎన్నో గుండెలను, ఎంతో మంది మనసులను తడుముతూ ఈ యాత్ర సాగింది. తాను గతంలో ప్రతిపక్ష నేతగా నడిచి వెళ్లిన మార్గంలో మళ్లీ ఇప్పుడిలా, అప్పుడు ఎలా ఉండే స్కూళ్లు ఇప్పుడెలా మారాయి, అప్పుడు కష్టాలతో కన్నీళ్లు ఇంకిన కళ్ళు ఇప్పుడు తనను ఆనందం నింపిన ప్రేమతో దగ్గరకు పిలుస్తుంటే ఏ నాయకుడికి మాత్రం ఆనందం కాదు. ఈ యాత్ర మొత్తం రాష్ట్ర రాజకీయ చిత్రాన్ని, ప్రజల మూడ్ను మార్చేసింది.
ఎక్కడికక్కడ జగన్ మావాడే, నేను సైతం జగన్ వెంట అంటూ వేరువేరు పార్టీల నుంచి వచ్చి చేరుతున్న వాళ్లతో జిల్లాలో పార్టీ విభాగం కిక్కిరిసిపోతుంది. రానున్న ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేదానికి ఈ బస్సు యాత్ర ఒక నిదర్శనం. మళ్లీ వస్తాను, మీకు మరింత మంచి చేస్తాను అని చెబుతూ జగన్ వెళుతున్న దారిని చూస్తూ ప్రజలు అరచేతుల్లోనే హారతి కర్పూరాలు వెలిగించి విజయీభవ అంటూ ఆశీర్వదించి పంపించారు.